నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయం నందు అసెంబ్లీ ప్రవాస్ యోజన కార్యక్రమం జరిగింది. ఇల్లందు నియోజకవర్గ కన్వీనర్ బాలగోని గోపి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడు గొండపల్లి శ్రీధర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు కెవి రంగా కిరణ్ ముఖ్య నాయకులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ పార్టీని గ్రామస్థాయిలో బలోపేతం చేయాలని, ప్రభుత్వ పథకాల గురించి అందరికీ అర్థమయ్యేలా కార్యక్రమాలు చేయాలని సూచించారు. అంతేకాకుండా త్వరలో ఇరవైవ తేదీన జరగబోవు రథయాత్రను జయప్రదం చేయవలసిందిగా సూచించారు. అనంతరం ఢిల్లీ, పంజాబ్లలో జరిగే రైతు ఉద్యమాల వెనుక ఖలిస్తానీలు, కాంగ్రెస్ వాళ్లు ఉన్నారని, దేశంలో ఏ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా ఉండగా కేవలం పంజాబ్ మాత్రమే ఇలా ఎన్నికల ముందు ఉద్యమం చేయడం వెనుక ఉద్దేశం ఏందని అన్నారు. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి బీజేపీ జెండా ఎగరవేస్తుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల చెరువు శ్రీనివాస్, కో కన్వీనర్ నాగరాజు, సోమసుందర్, జశ్వంత్ ఠాకూర్, రామారావు, బాలాజీ, రామచందర్, వెంకటేశ్వర్లు, నాగన్న, మహేష్, మాధవ్, మిరియాల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలో నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ ప్రవాస్ యోజన కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథిగా మన రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల వారు శ్రీ రంగా కిరణ్ గారు మన ఇల్లందు విచ్చేయడం జరిగింది. ఈ ప్రవాస్ యోజన కార్యక్రమంలో భాగంగా శ్రీధర్ రెడ్డి గారిని కొన్ని నిమిషాలు మాట్లాడవలసింది కోరుతూ.
ఇల్లందు అసెంబ్లీ పార్టీ సంస్థాగత సమీక్ష సమావేశానికి రావడం జరిగింది. ప్రధానంగా త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో సంస్థాగత విస్తరణ, పార్టీని మరి నూతన ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లేటువంటి విషయాలలో కార్యకర్తలతో మాట్లాడడం జరిగింది. ఈరోజు దేశమంతా ఒకే ఒక వాతావరణం నెలకొని ఉన్నది. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారే మళ్ళా ప్రధాని కావాలనేటువంటి ఆలోచన దేశమంతా ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, కటక్ నుంచి అటక్ దాకా నరేంద్ర మోడీ గారి చేతిలో దేశం భద్రంగా ఉంటుంది, మన యొక్క బ్రతుకులు బాగుంటాయి. ఇలా భారతదేశాన్ని విశ్వగురువుగా తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. అందుకనే రాజకీయాలన్నీ పక్కన పెట్టి నరేంద్ర మోడీ గారిని మళ్ళా ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆలోచన ప్రజల్లో నెలకొని ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిపాయిల్లాగా, సైనికుల్లాగా పనిచేయాలా, మరి ఇక్కడ కూడా మంచి ఫలితాలు నమోదు చేయాలనే ఉద్దేశంతో మరి కార్యకర్తలందరూ కూడా ఈ అసెంబ్లీల వారీగా బయటకులు జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, మొన్ననే జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మరి అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా దొందు దొందే అనేటువంటి విషయంలో మరి రుజువైనటువంటి నేపథ్యం. ఆనాటి ఉద్యమకారునిగా, ప్రతిపక్ష నాయకునిగా కేసీఆర్ చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ ఎత్తి చూపినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ చేస్తానన్నాడు. రైతు భరోసా పేరుతోటి ఎకరానికి మరి పదిహేను వేలు ఇస్తానని చెప్పి మాట్లాడిండు. ఇన్ని రకాల మాటలు మాట్లాడి ఈ రోజున ఇంతవరకు రైతు బంధు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. రెండో పక్కన రెండు లక్షల రూపాయల రుణమాఫీ. ఆ రోజు కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని రెండు వేల పద్దెనిమిదిలో మరి రైతులకు నమ్మబలికి అధికారంలోకి వచ్చి రైతులను మోసం చేస్తే రేవంత్ రెడ్డి గారు కూడా అదే దారిలో ప్రయాణిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. నిజానికి ప్రమాణ స్వీకారం యొక్క వేదికలోనే నేను రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఫైల్ మీద నేను సంతకం పెడతానని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఇప్పటికిప్పుడే ఈ ప్రభుత్వము మరి ఏర్పడ్డటువంటి నేపథ్యంలో రాజకీయంగా ఒక ప్రతిపక్ష పార్టీగా ఇలా కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పి ఈ యొక్క సమావేశం నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండవది, మనం చూస్తా ఉన్నాం దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా. ఇలా ఎవరికి కూడా దేశంలో భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనేటువంటి శక్తి లేక ఈరోజు దేశ విచ్ఛిన్నకర శక్తులతో చేతులు కలిపి దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ దానికి వంతబాడేటువంటి తోక పార్టీలు ఇలా రైతుల ముసుగులో మరొకసారి ఈ దేశంలో అల్లర్లు సృష్టించాలనేటువంటి ఆలోచనకు దిగుతా ఉన్నాయి. రైతులు ఢిల్లీ ముట్టడట. దేనికి రైతులు ఢిల్లీ ముట్టడి? ఒక పంజాబ్లోనే ఎందుకుంది ఈ సమస్య? ఇలా ఖలిస్తాన్ తీవ్రవాదులు కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి, దేశ విచ్ఛిన్నకర శక్తులతో చేతులు కలిపి భారతదేశం ప్రగతి పదంలో ప్రయాణించడం ఇష్టం లేనటువంటి శక్తులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మూకుమ్మడిగా వాటన్నింటినీ ఏకం చేసి ఈరోజు మరి విధ్వంస రచన చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికలు మరి కొద్ది రోజుల్లో జరగనున్న నేపథ్యంలో నేను ఇల్లందు నుంచి ప్రశ్నిస్తా ఉన్న కాంగ్రెస్ నాయకులను, అది రైతుల ముట్టడి కాదు, రాజకీయ పార్టీల దేశ విచ్ఛిన్నకర శక్తుల ముట్టడి అని చెప్తా ఉన్నా. బెంజికార్లల్లో వచ్చి రైతులు ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. ఇలా నిజంగా రైతు ఎవరన్నా వ్యవసాయం ఇలా దేనికోసం ఇదని ప్రశ్నిస్తున్నాడు సగటు రైతు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో యూపీఏ వన్లో, యూపీఏ టూలో వ్యవసాయ ఉత్పత్తులకు ఏ రకమైన మద్దతు ధర ఉంది, ఇప్పుడు ఏ రకమైన మద్దతు ధర ఉంది, ఇతర రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా కూడా బహిరంగ చర్చకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అయాల పన్నెండు పదమూడు వందల రూపాయల వడ్ల ధర లేదు, ఇలా ఇరవై ఒకటి అరవై ఇలా వడ్లకు మద్దతు ధర వస్తా ఉంది. తెలంగాణలో అయితే మొన్నటికి మొన్న పసుపు బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా రైతు పండించేటువంటి అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మంచి మద్దతు ధర ఇస్తున్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇలా దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వ్యవసాయ పెట్టుబడి కోసం ఇలా మూడు దఫాలుగా ఆరు వేలు ఇస్తున్నది కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోటి ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతకుముందు ఏ ప్రధానికి రాలేదు ఆలోచన. ఇలా పంటలకు బీమా ఉండాలా, అతివృష్టి వస్తే అనావృష్టి వస్తే చీడపీడలతోని మరి బూడిదలో పోసిన పన్నీర్ అవుతున్నది, పంటలకు కూడా బీమా యోజన ఉండాలని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ గారు. ఇలా నరేంద్ర మోడీ గారిని వ్యతిరేకించే వ్యక్తులు కానీ, ఇలా ఖలిస్తాన్ ఉద్యమకారులు ఎవరైతే రైతుల ముసుగులో చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇలా దానికి వంతపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ తోక పార్టీలు కానీ చెప్పాల. రైతులకు గత స్వతంత్ర భారతదేశంలో ఎన్నడైనా ఈ రకమైన మేలు చేయడానికి ఏ ప్రభుత్వం అయినా ప్రయత్నం చేసిందా? అంతర్జాతీయ మార్కెట్లో యూరియా ధర పెరిగినా, డిఏపి ధర పెరిగినా పాత ధరలకే ఇలా డిఏపి యూరియాను మరి అందుబాటులో తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి మీద దేనికోసం ముట్టడి చేస్తారో ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మొత్తం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక ఉప ప్రాంతీయ పార్టీగా మారిపోయింది. ఎక్కడ వస్తాయి మీకు సీట్లు? రాజస్థాన్లో పోయింది, ఛత్తీస్గఢ్లో పోయింది, మధ్యప్రదేశ్లో మీ ఆశలు ఆవిరైపోయినాయి. ఏ రాష్ట్రంలో ఉన్నారు? దేశం మొత్తం మీద కూడా కలిపి ఇలా నలభై సీట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇలా దివాలాకోరు రాజకీయాలు చేస్తూ దేశ విచ్ఛిన్నకర శక్తులతోటి అసహనంతో చేతులు కలిపి ఇలా ఢిల్లీలో ఇలా రైతుల ముసుగులో ఒక విధ్వంస రచన చేయడానికి మరొకసారి పన్నాగం పండుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా దేశమంతా ఒక పండుగ వాతావరణం నెలకొని ఉన్నది. చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం ఎప్పుడైనా సాకారం అయితే అని ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఇలా నరేంద్ర మోడీ గారి పుణ్యం జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగంగా మారిపోయింది, దేశంలో కలిసిపోయింది. ఇలా మూడు వందల డెబ్బై అనేటువంటి ఆర్టికల్ని తీసేసిండు నరేంద్ర మోడీ గారు వచ్చి. ఇలా ఐదు వందల సంవత్సరాల నుంచి మన యొక్క హైందవులకు ఆరాధ్యతమైనటువంటి రాముల వారి గుడి లేదు. ఐదు వందల సంవత్సరాల నుంచి ఇలా అనేక మంది బలిదానాలు చేస్తే నరేంద్ర మోడీ గారి యొక్క హయాంలో కల సాకారమైంది. అయోధ్య బాలరాముని మందిరం నిర్మాణమైంది.
ఈ రకంగా చూస్తే దేశ భద్రతకు సంబంధించిన విషయాలు కానివ్వండి, స్వచ్ఛ భారత్ విషయాలు కానివ్వండి, ఇలా మహిళల ఆత్మగౌరవ ఆలయాల పేరుతోటి మరుగుదొడ్లు కట్టించేటువంటి విషయం కానివ్వండి, ఇలా వందే భారత్ ట్రైన్స్ కానివ్వండి, మొత్తం దేశంలో జరుగుతున్నటువంటి జాతీయ రహదారుల అభివృద్ధి కానివ్వండి, ఎన్నడన్నా కాంగ్రెస్ పార్టీ అసలు ఈ రకంగా అభివృద్ధి చేసిందా? ఏ రకంగా ఇలా వీళ్లకు మద్దతు లేదు అని తెలిసి ఇలా విదేశీ ప్రేరిత విచ్ఛిన్నకర శక్తులతోటి చేతులు కలిపి ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని రైతుల ముసుగులో ఒక ట్యాగ్ లైన్ తగిలిచ్చి ఈరోజు మరి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని రైతులు మొత్తం కూడా గమనిస్తున్నారు. అందుకనే భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా మంచి వాతావరణ నేపథ్యంలో ఈ యొక్క మానుకోట పార్లమెంట్ సీటులో కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సైనికుడిని గెలిపియాలా, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాలని ప్రజలను విజ్ఞప్తి చేయడానికి కార్యకర్తలు మొత్తం కూడా గాము చెలో అభియాన్ పేరుతోటి పర్యటన చేయడం కోసం ఇక్కడ మేము సమీక్ష జరపడం జరిగింది. ఖచ్చితంగా ఇల్లందు నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు మా బీజేపీ నాయకులు కార్యకర్తలు వెళ్లి మరొకసారి మోడీ గారిని ఆశీర్వదించండి, మానుకోట పార్లమెంటులో భారతీయ జనతా పార్టీని గెలిపించండి అని చెప్పి విజ్ఞప్తి చేయబోతా ఉన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.